TV999 news కి స్వాగతం. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరుమల తిరుపతి పుంగనూరు నుండి గత 4 రోజులుగా తిరుమల దేవస్థాన పాదయాత్ర చేపట్టారు బోడే రామచంద్ర యాదవ్. బీసీవై పార్టీ వ్యవస్థాపకుడు పాదయాత్ర ముగించుకుని తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి స్వామివారి భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. గత 4 రోజుల క్రితము పుంగనూరు నుండి మొదలైన తిరుమల పరిరక్షణ పాదయాత్ర నిన్న శ్రీవారి పాదాల చెంతకు అలిపిరికి చేరుకొని అలిపిరి నుండి మెట్లోత్సవం నిర్వహిస్తూ తిరుమల చేరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమము నాతో పాటు పాల్గొన్న శ్రీవారి భక్తులందరికీ కూడా ఒక ప్రత్యేకమైన అనుభూతి, స్వామివారి అనుగ్రహంగా భావిస్తున్నాను. ఈ పాదయాత్ర వ్యక్తిగతమైనది కాదు, రాజకీయ అంశము కాదు, కేవలము తిరుమలకు సంబంధించి, స్వామివారికి సంబంధించి, స్వామివారి భక్తులకు సంబంధించి, ధార్మిక ప్రచారానికి సంబంధించిన విషయాల గురించి మాత్రమే, వాటికి సంబంధించిన అంశాలకు సంబంధించి ఒక మంచి లక్ష్యంతో ఈ కార్యక్రమము చేయడం జరిగింది. తిరుమల అంటే కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసిన క్షేత్రము. కలియుగాన్ని, కలియుగంలో మానవుల్ని ఉద్ధరించడానికి ఆ స్వామివారు ఇక్కడ వెలిశారు. అదేవిధంగా స్వామివారి భక్తులకు, స్వామివారి కైంకర్యాలకు, సేవలకు ప్రపంచవ్యాప్తంగా ధార్మిక ప్రచారానికి, హైందవ ధర్మాన్ని ప్రచారం చేయడానికి ఆవిర్భవించిన సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. అయితే గత కొన్ని రోజుల నుండి కాదు, అనేక సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో అనేక రకాలైన ఆరోపణలు, అనేక రకాలైన వివాదాలు, రోజుకొక వివాదం నడిచే కార్యక్రమం జరుగుతోంది. ముఖ్యంగా గత కొన్ని రోజులకు ముందు నుండి కూడా స్వామివారి కైంకర్యాల విషయంలో, లడ్డూ ప్రసాదం విషయంలో అనేక రకమైన ఆరోపణలు, వివాదాలు తలెత్తుతున్నాయి.
వీటన్నింటికీ ముగింపు పలికి రాబోయే రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో పూర్తిగా ప్రక్షాళన జరగాలి. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే స్వామివారికి సేవ చేసే కార్యక్రమాలు చేయాలి, స్వామివారి భక్తులకు సేవ చేసే కార్యక్రమాలు చేయాలి, ధార్మిక ప్రచారాన్ని, హైందవ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి తప్ప రాజకీయాలకు, వ్యాపారాలకు, అధికారంలోకి వచ్చిన పార్టీలకు పదవులు ఇవ్వడానికి ఉపయోగపడే ఒక కార్పొరేట్ సంస్థలాగా ఉండకూడదు. దీని మీద ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. మరొక్క ముఖ్యమైన విషయం ఏమంటే, స్వామివారి ప్రసాదాలకు, నైవేద్యాలకు, మరీ ముఖ్యంగా తిరుమల అంటేనే వెంకటేశ్వర స్వామి తర్వాత అతి పవిత్రంగా భావించే లడ్డు ప్రసాదానికి, ప్రసాద వినియోగానికి, ప్రసాద తయారీకి వాడే నెయ్యి ఏదైతే ఉందో, ఈ నెయ్యి బయట కాంట్రాక్టర్ల ద్వారా, టెండర్ల ద్వారా సమకూర్చుకునే కంటే కూడా టీటీడీ ఆధ్వర్యంలోనే డైరీ ఏర్పాటు చేయాలనేది మా ప్రధాన డిమాండు. ఎందుకంటే టీటీడీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ధర్మ ప్రచారం పేరిట, ధార్మిక పరిషత్ పేరిట వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నారు. కానీ ఈ కలియుగంలో గోవృద్ధి, గోవుల సంరక్షణ కంటే వేరే ధర్మ ప్రచారం ఏది కాదనేది నా భావన. కాబట్టి ప్రభుత్వాన్ని, టీటీడీ అధికారులను ఈ సందర్భంగా నేను కోరుకునేదేమంటే, వెంటనే టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేయాలి. ఆ డైరీ ద్వారా వచ్చే నెయ్యిని మాత్రమే స్వామివారి ప్రసాదాలకు, నైవేద్యాలకు, లడ్డు ప్రసాదాలకు వినియోగించాలి. ఈ డైరీ ఏర్పాటుకు సంబంధించి నా వంతు బాధ్యతగా 1000 గోవులను దానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదే విధంగా 1,00,000 గోవులను దేశవ్యాప్తంగా ఉన్న హైందవ ధర్మానికి మద్దతిచ్చే పెద్దల ద్వారా ఈ డైరీకి 1,00,000 గోవులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీని మీద ఎటువంటి రాజకీయాలు చేయకుండా, వ్యాపార ధోరణి ఆలోచించకుండా టీటీడీ ఆధ్వర్యంలో వెంటనే డైరీ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలను, టీటీడీ అధికారులను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని విన్నవిస్తున్నాను. మీ ఆధ్వర్యంలో, మీ హయాంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టయితే ఖచ్చితంగా చరిత్రలో స్వామివారికి సంబంధించిన సేవా కార్యక్రమాలలో మార్పులు తీసుకొచ్చిన వాళ్ళలో మీకు ఆ ఘనత ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే అంశం పైన 2019 డిసెంబర్లో అప్పటి పాలక వర్గము ఒక తీర్మానం చేసింది. మూతబడిన చిత్తూరు డైరీకి సంబంధించి ఆ డైరీని పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానము స్వాధీనం చేసుకుని దాని ద్వారా స్వామివారి కైంకర్యాలకు, ప్రసాదాలకు, నైవేద్యాలకు, లడ్డూ ప్రసాద తయారీకి కావాల్సిన నెయ్యి సమకూర్చుకునే విధంగా ప్రయత్నం చెయ్యాలని చెప్పి ఆనాటి తిరుమల తిరుపతి దేవస్థాన